రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ జన్మదిన వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. గత 30 సంవత్సరాలుగా టీజీ వెంకటేష్ పుట్టినరోజును పురస్కరించుకుని సామూహిక వివాహాలు నిర్వహిస్తున్నారు. నేడు దాదాపు 80 మందికి వివాహాలు నిర్వహించారు. టీజీవీ రెడ్ క్రాస్ సొసైటీ ఆవరణంలో మెగా రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని టీజీ వెంకటేష్ ప్రారంభించారు. తన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందని టీజీ వెంకటేష్ తెలిపారు. కర్నూలు అభివృద్ధికి ఎన్నో కొత్త ప్రాజెక్టులు తీసుకుని వచ్చారని, ప్రతిసారి కొంతమంది రాజకీయ నాయకులు అడ్డుకోవడం జరుగుతుందని, అందువల్ల అభివృద్ధి ఆలస్యం అవుతుందన్నారు. ఈ సందర్భంగా రక్తదానం చేసి తన అభిమానాన్ని చాటుకున్న హైకోర్టు న్యాయవాది బద్దల లక్ష్మీనారాయణను టీజీ వెంకటేష్ అభినందించారు. ఈ కార్యక్రమంలో మహేష్, వెంకటేశ్వర్ రెడ్డి, డాక్టర్ గోవిందారెడ్డి, శ్రీనివాసులు, సిబ్బంది, అభిమానులు, రక్తదాతలు తదితరులు పాల్గొన్నారు.
మల్లికార్జున బ్యాగ్ తీసుకురా.
బ్యాగ్ తీసుకురా.
సార్ ఇక్కడ రండి సార్. మహేష్
అన్న కొంచెం
సార్ ఇక్కడ రండి.
Okay sir.
ఇది
Sir, okay sir, okay sir.
O negative
చాలా రేరు, మనిషి లెక్కనే బ్లడ్ గ్రూప్ కూడా రేరు.
ఎక్కువ తీయలేం కూడా.
అదే
బయట బయట
సార్ ఇట్లా పట్టుకోండి సార్. సార్ ఒకసారి ఒకసారి చూడండి సార్.
టీజీ వెంకటేష్ గారి నాయకత్వం, టీజీ వెంకటేష్ గారి నాయకత్వం, రాయలసీమ టైగర్ టీజీ వెంకటేష్ గారి నాయకత్వం.
అయ్యో ఒకసారి చూడండి.
రెడ్ క్రాస్ లో
సార్ పెద్దలు యువతలండి సార్, అయ్యా యువతలు సుబ్బారెడ్డి సార్, ఆడ సార్కి అవకాశం అండి.
మిత్రులారా, 16వ తేదీ మే నా పుట్టినరోజు అయినా ఆ పుట్టినరోజు బ్లెస్సింగ్స్ కాకుండా మాస్ మ్యారేజెస్ చేస్తుంటాను. ఈరోజు కూడా ఒక 75 జంటలు, సుమారు ఒక్కొక్క జంటకు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. వాళ్ళకి 80,000 ఇస్తూ మిగతా తాలిబొట్టం అంతా కలిసి పెళ్లి ఖర్చులు 80,000 వాళ్ళు క్యాష్ చేస్తాను. అన్ని మతాలు అన్ని కులాలకు అతీతంగా అందరికీ పెళ్ళిళ్ళు చేయటం ఆనవాయితీగా గత 30 సంవత్సరాలుగా చేస్తూ వచ్చాను, చేస్తూ ఉంటాను. కర్నూలులో ఇక్కడ చేయని కార్యక్రమం లేదు. జనరల్ హాస్పిటల్లో ఐసీయూ కానీ పిల్లలు చనిపోతూ ఉంటారు. ఐసీయూ ఒకటి, క్యాన్సర్ ఐసీయూ ఒకటి, క్యాన్సర్ ఒకటి, క్యాన్సర్ సెంటర్ వచ్చేదానికి 100కి 100 రూపాయలు సహకరించి కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొని రావడం జరిగింది. మనకేమవుతుందంటే కొంతమంది గ్రూప్ నాయకులు, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయిపోతారు. మేము ప్రాజెక్టు తెస్తాము, ఆ ప్రాజెక్ట్ తెచ్చేది రకరకాల ఇబ్బందులు పెట్టేస్తారు వాళ్ళకు, కాంట్రాక్టర్స్కు.
ఈరోజు టీజీ వెంకటేష్ గారి బర్త్డే సందర్భంగా mega blood donation camp జరుగుతుంది. దగ్గర దగ్గర 100 మంది దాకా బ్లడ్ ఇస్తున్నారు. టీజీ వెంకటేష్ గారి బర్త్డే సందర్భంగా పురస్కరించుకొని వారందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇది సమ్మర్ సీజన్, బ్లడ్ దొరక్క చాలామంది పేషెంట్లు బాధపడుతున్నారు. వారికి బ్లడ్ అందించడం చాలా గొప్ప విషయం అని అనుకుంటున్నాను.